మల్లాపూర్ గ్రామం, లక్మచంద మండల్, మూగ రాజే రాజు అని పిల్లగాడు ఏమైందంటే ఉపాధి హామీ కొరకు దుబాయ్ వెళ్తామని డబ్బులు కట్టిండు. అయితే అలా గ్రూప్ ఉన్నదని చెప్పి కట్టిర్రు. డబ్బులు కడితే వాళ్ళ గ్రూపు తీసుకొని పోయిన ఆదివారం రోజున వీళ్ళు ఒక అప్పో సప్పో చేసి ఉపాధి హామీ కొరకు బతక బతకదేందుకు పోయి వాళ్ళు లక్ష యాభై వేల రూపాయలు అప్పులు తెచ్చిర్రు. వాళ్ళు బాగా పేదోళ్ళు, బాగా పేదోళ్ళు. వాళ్ళకి ఏం మాట మాట్లాడటానికి కూడా తోస్తలేదు. మాకు ఆడకట్టు కాబట్టి వాళ్ళ గురించి మేము పట్టించుకుంటున్నాము. ఈ మరి బొంబాయి పోయిండు. బొంబాయి పోయిన తర్వాత కూడా కాల్ చేసిండ్రు, మాట్లాడిండ్రు, అంతా మంచిగా ఉన్నాం అమ్మ అని చెప్పి మాట్లాడిండట. పిల్లాడు కూడా మాట్లాడిండు, అమ్మ మాట్లాడింది, వాళ్ళ నాన్న మాట్లాడిండు. వీళ్ళకి ఏం అర్థం అవుతలేదు. మరి పిల్లాడు ఉన్నాడా లేడా, మరి ఏం పరిస్థితి ఇది ఏం తెలుస్తలేదు. ఆల్రెడీ ఇక్కడ నుంచి బండి తీసుకుపోవడం జరిగింది బొంబాయికి. బొంబాయిలో కూడా ఇప్పుడు వారం రోజుల నుంచి వెతకడం జరుగుతున్నది. మళ్ళా లక్మచంద మండల్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. ఇది ఎందుకంటే ఒకటే కొడుకు ఉన్నాడు, ఆ కొడుకు మీద ఆధారంతోనే ఇల్లు ఉన్నారు ఇద్దరు తల్లిదండ్రి. వాళ్ళకు ఏమీ లేదు, ఆధారం వెనక ముందు ఏం లేదు. మా పిల్లాడు పోయినా పోకున్నా కనీసం గవర్నమెంట్ కూడా తొందరలోనే దీన్ని చర్య తీసుకొని రేవంత్ రెడ్డి గారు కానీ మినిస్టర్లు ఎవరైనా కానీ ఏమన్నా కానీ దీన్ని ఎంత తొందరలోనైనా కొంచెం ఈ పిల్లగాడిని ఇంటికి తెలంగాణకు తెచ్చే పరిస్థితి చేయాలని వాళ్ళ అమ్మ నాన్న కోరుకుంటున్నారు. ఇప్పుడు వారం పది రోజుల నుంచి తిండి లేదు, ఏమీ లేదు. వాళ్ళ బాధలు తట్టుకోలేక ఆడకట్టుండి మేము ఇల్లు దగ్గర ఇల్లు ఉండి వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతున్నది. మీరు కూడా ఎంత తొందరలో అయినా సార్, మీరు ఏ పరిస్థితులైనా దీన్ని గమనించి దీన్ని పరిశీలించి తొందరలోనే మీరు పిల్లాడు కొంచెం చర్యలు తీసుకోవాలా. మహారాష్ట్రలో బొంబాయిలో ఉన్నాడట. బొంబాయిలో ఇప్పుడు వారం రోజులు అవుతుంది. రేపటికి వారంకు ఆదివారంకు ఆదివారం వస్తుంది. ఇక్కడ తిండి లేదు, ఏం లేదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా పరిస్థితి బాగాలేదు. ఒకటే పిల్లాడు. ఏదైనా వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. ఎన్ని బాధలైనా ఎన్ని కష్టాలైనా పిల్లవాడు వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఇంటికాడ ఎవరు లేరు, వాళ్ళకు సహారం సహారా ఓళ్ళు లేరు. పిల్లాడు ఒక్కడే ఉండే ఒక కొడుకు. ఈ పరిస్థితి ఇట్లయింది. మళ్ళా రూమ్కు మేనేజ్మెంట్ రూమ్ రూమ్లో కూడా చెప్పిళ్ళు.
వీటికి ఎట్లా కదా.
రూమ్లకు చెప్తే రూమ్లలో గ్రూపు ఆల్రెడీ వెళ్ళిపోయారు ఇద్దరు పిల్లలు, మీ పిల్లలు రాలేడు మీ పిల్లగాడు రాలేడు, ఎటు బయటకు పోయేస్తా అని చెప్పి వెళ్ళిపోయిండట. మరి ఆ రోజు నుంచి ఇదివరకు ఫోన్లు లేవు, ఏం లేదు. ఫోను బ్యాగులోనే పెట్టుకున్నాడు, డబ్బులు కూడా బ్యాగులో ఉన్నాయి, డ్రెస్సులు అన్నీ బ్యాగులు ఉన్నాయట. అవన్నీ మరి ఇడిసబెట్టి ఇది మరి ఏజెంట్ల రాంగ్ ఉన్నదా, ఇన్ని మోసాలు ఏజెంట్ మోసం ఉన్నదా, మరి రూమ్ అయినది మోసం ఉన్నదా, ఏమైనా చేసిర్రా, మరి ఏంది ఏం కథ అన్నది తెలియదు సార్. ఇది తొందరలోనే మాకు ఏదన్నా ఒకటి చేయాలని కోరుకుంటున్నా సార్. ఇంతే.
మాకేమి లేదు ఆధారము. మేము కైకిలు చేసుకొని బతుకుతాము. కట్టిన మన ఉపాధి పని చేస్తాము, కూలి పని కూలి పని చేసి బతుకుతాము. ఏమి ఆధారం లేదు. ఉన్నడే ఒక్క కొడుకు. ఆ ఒక్క కొడుకు మీద మేము బతుకు, ఆ ఒక్క కొడుకుతోనే మా బతుకుతోని మేము బతుకుతున్నాము. ఆ పిల్లడు వెళ్ళిండు పోయిన ఆదివారం నాడు. ఆదివారం వెళ్ళిండంటే మాకు ఎక్కడ మనసున పడతలేదు. పోన్యంక ఫోను చేసిండు. మేము అది ఆరుమూరికి పోయి బస్సు ఎక్కించి వచ్చినాం, బొంబాయి బస్సు ఎక్కించి వచ్చి మేము ఎక్కడ ఉన్నా కానీ నా కొడుకు
పోయిన తర్వాత కూడా కాల్ చేసిండు, మాట్లాడిండు, అమ్మ వచ్చిన అని.
కాల్ చేసిండు, మాట్లాడిండు.
టూ డేస్ ఉన్నాడు అక్కడ, స్టే చేసిండ్రు. కానీ తర్వాత రోజు దుకాణంలోకి పోతున్నా అని చెప్పి పోయిండు. ఇక ఇక్కడ ఇప్పటి వరకు జాడ లేదు, ఏం లేదు. అక్కడ వాళ్ళు మాత్రం యాక్షన్ తీసుకు.
లక్ష్మణ చాంద గల్ఫ్ వెళ్లేందుకు ముంబై వెళ్లిన యువకుడు అదృశ్యమయ్యారు. లక్ష్మణ చాంద మండలం మల్లాపూర్ చెందిన యువకుడు ఎం రాజు ఇరవై ఆరు సంవత్సరాలు ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లేందుకు నిర్ణయించుకున్నాడు. మండలానికి చెందిన ఓ ఏజెంట్ ద్వారా వీసా రావటంతో ముంబై మీదుగా గల్ఫ్ వెళ్లేందుకు ఈ నెల ఇరవై ఎనిమిది గ్రామం నుంచి ఆర్మూర్ చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో ముంబై బయలుదేరారు. ఇరవై తొమ్మిదిన అక్కడికి చేరుకుని కుటుంబ సభ్యులతో సెల్ఫోన్లో మాట్లాడాడు. ఈ నెల ముప్పై ఒకటిన రాజుకు కుటుంబ సభ్యులు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. మూడు రోజులుగా ఎంత ప్రయత్నం చేసినా ఫోన్ కలవకపోవటంతో తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు.